Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మ కోసం పంతులు గారు చెప్పినట్టు ముడుపుని చెట్టుకి కట్టాలి అని చెప్పి చెట్టు దగ్గరికి వస్తుంది. చెట్టుకి ముడుపు కట్టడానికి ఇబ్బంది పడుతున్న ఆరాధ్యకి రామరాజు అలాగే బుజ్జమ్మ ఇద్దరు కూడా సహాయం చేస్తారు. ఇంకా రామరాజు అయితే ఆరాధ్యని ఎత్తుకుని ముడుపుని కట్టిస్తాడు. ఆ తరువాత ఆరాధ్యతో, అమ్మ ఆరాధ్య, ఏం మొక్కుకున్నావు, చెట్టుకి ముడుపు కట్టావు అని అడగడంతో, తాతయ్య మా అమ్మ నాన్న ఎప్పుడు కూడా కలిసే ఉండాలి, వాళ్ళు విడిపోకూడదు, వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండాలని దేవుణ్ణి కోరుకున్నానని చెప్పి ఇక ఆరాధ్య చెప్పిన మాటలకి ఇంకా వేదవతి అలాగే రామరాజు ఇద్దరు ఆశ్చర్యపోతారు. రామరాజు అయితే, చూడు ఆరాధ్య, అమ్మ మీ నాన్నతో ఏమీ విడిపోలేదు, తను వేరే పని మీద ఊరెళ్ళిందని నానమ్మ చెప్పింది కదా అని చెప్పడంతో దానికి ఆరాధ్య, లేదు అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది, నానమ్మ మీతో అబద్ధం చెప్పింది అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ఆరాధ్య, మీ అమ్మ ఇక్కడే ఉండడమేంటి అని అడగడంతో, అవును అమ్మ ఇక్కడే ఉంది అదిగో అని చెప్పి దూరంగా ఉన్న అవనిని చూపిస్తుంది. అవనిని చూసిన వేదవతి రామరాజు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ఆరాధ్య అయితే అమ్మ నాన్న ఇద్దరు కలిసే ఉండాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి రామరాజుతో, ఏంటండి ఇదంతా, అసలు పార్వతి గారు తన పెద్ద కోడలి మీద ఎందుకు అబద్ధం చెప్పారు, తను ఎదురుగా కనిపిస్తున్నా లేదని ఎందుకు చెప్పారు అని చెప్పడంతో దానికి రామరాజు, అమ్మాయిని కలిస్తే అన్నీ తెలుస్తాయి, పద వెళ్ళి తెలుసుకుందాం అని చెప్పి ఇక అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అవనిని వెతుక్కుంటూ వచ్చిన ప్రణతి అవని కనిపించడంతో వదినా అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ అవనిని హక్ చేసుకుంటుంది. అవని అయితే ఇంకా ప్రణతిని చూసి, ప్రణతి నువ్వేంటమ్మా ఇక్కడ, నువ్వెందుకొచ్చావు, కాసేపు ఆగితే నేనే వచ్చేసి ఉండేదాన్ని కదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు వదిన, మీరు ఇంటికి రాక ఇంట్లో అందరం ఎంత కంగారు పడుతున్నామో తెలుసా, నాకు తెలుసు మిమ్మల్ని మా వాళ్ళు ఎంతగా అవమానించారో, ఆ బాధని తట్టుకోలేకే కదా నువ్వు ఇక్కడికొచ్చావు అని చెప్పి ఇక ప్రణతి అయితే అవనిని అడుగుతుంది. అవని, లేదమ్మా అదేం లేదు, ఈరోజు గుడిలో విశిష్టమైన పూజలు జరుగుతున్నాయని పూజారి గారు చెప్తే గుడిలో సేవ చేద్దామని ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటే ఆ మాట విన్న ప్రణతి, లేదొదిన నాకు తెలుసు నిన్ను అందరూ ఎంతగా అవమానిస్తున్నారో నాకు తెలుసు, ఇదంతా నా వల్లే కదా, నేను చేసిన పని వల్లే కదా, ఇప్పుడే వెళ్ళి అందరికీ నిజం చెప్పేద్దాం, నువ్వు ఏ తప్పు చెయ్యలేదని ఒకడిని ప్రేమించి పెళ్లి కాకముందే తల్లయ్యాను, మోసపోయాను. నా జీవితాన్ని కాపాడడం కోసం వదిన తన తమ్ముడితో పెళ్లి జరిగినట్టుగా మీ ముందు అబద్ధం చెప్పి దోషి అయింది. నేను ఈ నిజాన్ని అందరికీ చెప్పేయాలి, రావదిన అని చెప్పి ఇక ప్రణతి అయితే అవని చెయ్యి పట్టుకుని లాగుతూ ఉంటే ఇంతలో అక్కడికి భరత్ అయితే వస్తాడు. భరత్ని చూసిన అవని, భరత్ నువ్వేంట్రా ఇక్కడ అని అడగడంతో, అక్క నీకోసం మీ ఇంటికి వెళ్ళొచ్చాను. అక్కడ వాళ్ళందరూ మాట్లాడిన మాటలు విన్న తర్వాత నిన్నక్కడ ఎంతగా అవమానించారో నాకు అర్థమైంది. ఎందుకక్క, ఎందుకు ఇదంతా? ఏదో ఒకరోజు మీ ఇంట్లో వాళ్ళకి తెలియాల్సిన నిజమే కదా. ప్రణతి చెప్పినట్టు మీ ఇంట్లో వాళ్ళకి జరిగిందంతా చెప్పేద్దాం అని చెప్పి ఇంకా భరత్ కూడా అవనితో అంటూ ఉంటే అవని, భరత్ నా మాట వినండి, ఇప్పుడు కనుక నిజం చెప్తే అత్తయ్య మావయ్య చాలా బాధపడతారు, కాస్త వినండి అని అంటుంటే, చూడుదున నువ్వు వాళ్ళు బాధపడతారని ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు ఏమైపోయినా పర్వాలేదన్నట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చూడుదున ఇప్పుడే వెళ్ళి మనం జరిగిందంతా అమ్మ నాన్నకి చెప్తాను. నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నా అన్నయ్య అసహ్యించుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను. చూడు వదిన, నేను అన్నయ్యకి జరిగిందంతా చెప్తాను అని చెప్పి ఇక ప్రణతి అంటూ ఉంటే పక్కన ఉన్న భరత్, అక్క అయినా మీ అత్తయ్య వాళ్ళు ఇక్కడే గుడిలో ఉన్నారని చెప్పారు, వాళ్ళు నిన్ను చూడలేదా అని అంటూ ఉంటే ఇంతలో ఆరాధ్య, చూశారు నానమ్మ తాతయ్య చూశారు, అమ్మని అసహ్యించుకున్నారు. ఇక్కడ కూడా నువ్వు ఏం చేయాలని నోటికి వచ్చినట్టు తిట్టారు అని చెప్పి ఆరాధ్య చెప్పడంతో, ఏంటొదినా ఏంటిదంతా, ఇంట్లో బయట ఇంత అవమానపడటం అవసరమా అని చెప్పి ఇక ప్రణతి అయితే అందరికీ నిజం చెప్తానని అవనిని బలవంతంగా పైకి లాక్కెళ్తుంది. అదంతా చూసిన రామరాజు బుజ్జమ్మ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే, చూసావుగా బుజ్జమ్మ, ఇంటి పెద్ద కోడల్ని పూర్తిగా కంటి ముందు కనిపిస్తున్నా లేదని ఆ పెద్దావిడ అబద్ధం చెప్పింది అంటే ఇదిగో దానికి కారణం ఇది. తన కుటుంబ పరువు కోసం తను ఆలోచించి ఆ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకుండా తన గుండెల్లోనే పెట్టుకుంది. కానీ అంత పెద్ద నిజాన్ని అందరితో చెప్తేనే కదా తను ఎదుర్కొంటున్న సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి రామరాజు చెప్పడంతో ఇక వేదవతి, ఏవండి మీరు నాతో రండి అని చెప్పి ఇంకా రామరాజును తీసుకుని పైకి వెళ్తుంది. ఇంతలో పంతులు గారు, అమ్మా వచ్చేసారా, ఇక పూజ మొదలు పెడదాం అని చెప్పి అబ్బాయిని అమ్మాయిని పీటల మీద కూర్చోపెట్టి వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి జరగవలసిన తంతులన్నీ చేస్తుంటారు. ఇంకా ప్రణతిని అలాగే భరత్ని చూసిన పార్వతి కోపంతో రగిలిపోతుంది. ఇంకా రాజేంద్ర అయితే పార్వతి ఇక్కడ గొడవలొద్దు అని చెప్పి ఇక పార్వతిని ఆపడంతో ఇంకా పంతులు గారు వాళ్ళిద్దరికీ పెళ్లి తంతు పూర్తి చేస్తారు. అయ్యా పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోండని అబ్బాయికి అమ్మాయికి చెప్పడంతో ఇంకా వాళ్ళిద్దరూ కూడా రామరాజు అలాగే వేదవతులకి ఇంకా రాజేంద్ర పార్వతి కాళ్ళకి నమస్కారం పెడతారు. తర్వాత అక్షయ్ అవనిలని పక్క పక్కన నుంచోమని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ చాలా కోపంగా చూస్తాడు. పార్వతి అయితే చూడు ప్రసాద్, నువ్వు మా దగ్గర 10 సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్నావు. నీకు ముందు వెనక ఎవ్వరూ లేరని నీ పక్కన పెద్దవాళ్ళుగా నిలబడి నీకు పెళ్లి చేశాం. అంతేగాని ఇట్లా మా ఇంట్లో సమస్యల్లో తలదూర్చమని కాదు అని అంటుంటే, మేడం నేను మీ ఇంట్లో సమస్యల్లో తలదూర్చటం లేదు. అవని మేడం చాలా మంచివారు. నా పెళ్ళని చెప్పగానే అవని మేడం నాకు బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు. అంత మంచి వ్యక్తి. అలాగే అక్షయ్ సార్ నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న వ్యక్తిలా ఏ రోజు చూడలేదు. తన తమ్ముళ్ళానే నన్ను చూసుకున్నారు. మరి ఇట్లాంటి మంచి వాళ్ళని దీవించమని అడగడంలో తప్పేముంది మేడం అని చెప్పి ఇక ఆ పెళ్లి కొడుకైతే పార్వతి నోరు మూయించి అవనిని అలాగే అక్షయ్ని పక్కపక్కన నుంచోపెట్టి కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. కానీ ఇంతలో భరత్ అక్కడికి రావడంతో భరత్ని ప్రణతిని చూసిన పార్వతి కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఈ దరిద్రాన్ని ఇక్కడికి కూడా మోసుకొచ్చావా అని చెప్పి అవని మీద ఇక పార్వతి అయితే విరుచుకుపడుతుంది. ఇంతలో ప్రణతి అయితే అమ్మా నువ్వు అనవసరంగా ఏ తప్పు చెయ్యని వాళ్ళ మీద నిందలు వేస్తున్నావు అని అంటుంటే, ఛీ నోరు ముయ్యవే, నువ్వు ఇంకా నాకు ఎదురు చెప్తున్నావా? నీలాంటి దాంతో మాట్లాడితేనే తప్పు. నిన్ను ఎంత పద్ధతిగా పెంచాం, నీకు ఏది కావాలంటే అది చిన్నప్పటి నుంచి ఇవ్వటం వల్లే చివరికి నువ్విట్లా తయారయ్యావు అని చెప్పి ఇంకా పార్వతి అయితే ప్రణతి మీద విరుచుకుపడుతుంది. ప్రణతి, అమ్మా నువ్వు నన్ను ఎన్నన్నా పడతాను, కానీ ఏ తప్పు చెయ్యని అవని వదిన్ని అందరి ముందు అవమానిస్తుంటే తట్టుకోలేకపోతున్నానమ్మా అని అంటూ ఉంటే, అవునే అవును, నీకు మాయ మాటలు చెప్పి ఇదిగో తన తమ్ముడితో పెళ్లి చేసింది కదా, నీకు అది దేవతలాగే కనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి నిన్ను అల్లారు ముద్దుగా పెంచాను కానీ నేను నేను మాత్రం నీకు దయ్యంలా కనిపిస్తున్నాను కదా అని చెప్పి పార్వతి అయితే ఇక ప్రణతిని ఇష్టం వచ్చినట్టు తిట్టి అవని దగ్గరికి వస్తుంది. అవని వైపు చాలా కోపంగా చూస్తూ, ఎందుకొచ్చో నాకు తెలిసి ఇక్కడ మేం సంతోషంగా ఉండకూడదనే కదా ఇక్కడికి వచ్చావు, నా కూతురు పెళ్లిని చెడగొట్టావు, ఇదిగో ఈ అనామకుడికిచ్చి నా కూతుర్ని పెళ్లి చేసావు, ఇప్పుడు ఈ పెళ్లికి వచ్చి ఏం చేయాలనుకుంటున్నావు? శుభమా అంటూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, నీలాంటిది ఇక్కడ ఉండకూడదు అని చెప్పి పార్వతి అయితే అవనిని ఘోరంగా అవమానిస్తుంది. ఇక చూస్తూ చూస్తున్న వేదవతి కోపంగా ఆపండి ఆపండి, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇంతలో భద్రావతి అక్కడికి వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న దానిలో తప్పేముంది, నిజమే కదా, వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిని పెళ్లి దగ్గర నుంచి తీసుకెళ్లి మరొకరికిచ్చి పెళ్లి చేస్తే ఏ కన్న తల్లి పేగైనా అట్లాగే అల్లాడిపోతుంది. ఎంతైనా నీ కొడుకు కూడా అదే బాపతి కదా, నా మేనకోడల్ని తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, సేమ్ పెళ్లి పీటల మీద నుంచి తీసుకెళ్ళి, అందుకే నీకు అవని నచ్చుతుందనుకుంటా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే భద్రావతిని చూసిన పార్వతి, అవును భద్రావతి చెప్పిన దానిలో తప్పులేదు, నోటికి ముమ్మాట్లు భద్రావతి కరెక్ట్గా చెప్పింది, నీ చిన్న కొడుకు కూడా అట్లాంటి తప్పే చేశాడు కాబట్టి ఇది నీకు తప్పుగా అనిపించట్లేదు వేదవతి అని అంటుంటే ఇక వేదవతి ఆపండి ఆపండి, నా కొడుకు ఆ అమ్మాయి మెడలో ఎందుకు తాళి కట్టాడో నాకు తెలుసు, కానీ ఇక్కడ నీ కూతురి మెడలో ఎవ్వరూ తాళి కట్టలేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే అవును నిజమే చెప్తున్నాను అని అంటూ ఉంటే ఇక అవని అయితే ఏమండి ప్లీజ్ అండి, మీకు దండం పెడతాను, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని అంటుంటే ఇదిగో అమ్మాయి, నిన్ను అందరూ కలిసి అంతలేసి మాట్లాడుతుంటే నీకు ఏమీ అనిపించట్లేదా? చూడు, ఈరోజు ఎవ్వరికీ చెప్పకుండా దాచగలిగావు, కానీ రేపటి రోజున అందరికీ నువ్వు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే రామరాజు గారు మీ భార్య ఏం చెప్తుందో మాకు అర్థం కావట్లేదు అని అంటుంటే చెప్తాను చెప్తాను అన్నయ్య గారు, మీకు జరిగిందంతా చెప్తాను. అవనిని మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, తనని అవమానిస్తున్నారు, నలుగురిలో తనని తల ఎత్తుకోకుండా చేస్తున్నారు. తను ఏ తప్పు చెయ్యలేదు. మీ కుటుంబ గౌరవాన్ని కాపాడడం కోసం మీ ఇంటి ఆడపిల్ల మీద ఎట్లాంటి మచ్చ పడకూడదు కాబట్టే తన తమ్ముడితో మీ అమ్మాయికి పెళ్లి జరిగినట్టు అబద్ధం చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి అలాగే అక్షయ్ ఇంకా రాజేంద్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా భరత్ అయితే, అవును ప్రణతిని నేను పెళ్లి చేసుకోలేదు, ప్రతిసారి మా అక్కని మీ ఆస్తి కోసమే నన్ను తనకిచ్చి పెళ్లి చేసిందని మీరు మాట్లాడుతుంటే నా మనసు తట్టుకోలేకపోతుంది, నా గుండె ముక్కలైపోతుంది, నా కోపం కట్టలు తెంచుకుంటుంది. మీ అందరి ముందు నిజం బయట పెట్టాలని ఎన్నిసార్లు అనుకున్నాను, కానీ అక్కకిచ్చిన మాట వల్ల మీ ముందు నిజం బయట పెట్టలేకపోయాను అని అంటూ ఉంటే ఇంకా అక్షయ్ అయితే, మరి ప్రణతిని నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు ప్రణతి పెళ్ళయ్యిందని ఎందుకు అబద్ధం చెప్పింది? ఒకవేళ ప్రణతి నిన్ను పెళ్లి చేసుకోపోతే తను ప్రేమించిన వ్యక్తి ఎక్కడున్నాడు అని చెప్పి అక్షయ్ అడగడంతో దానికి ప్రణతి ఎక్కడున్నాడో తెలీదు, అతని కోసం వెతకని చోటంటూ లేదు, అలా వెతుకుతున్నప్పుడే కదా భరత్ని మీరు ఘోరంగా కొట్టి అవమానించారు. ఆయన ఏ తప్పు చేయని వ్యక్తిని తిట్టడానికి కొట్టడానికి మీకు మనసులా ఒప్పుకుంది నాన్న అని చెప్పి ఇక ప్రణతి అయితే రాజేంద్రని అడుగుతుంది. ఒసే నువ్వు ఏం మాట్లాడుతున్నావే? నువ్వు ఈ భరత్ని పెళ్లి చేసుకోకపోతే, నీ ప్రేమించిన వ్యక్తి నిన్ను వదిలి పారిపోతే ఇంటికి రాకుండా వీడిని పెళ్లి చేసుకున్నానని కొత్త డ్రామాని ఎందుకు ప్లే చేసావు అని చెప్పి ఇంకా పార్వతి అయితే ప్రణతిని నిలదీయడంతో పక్కన ఉన్న వేదవతి, ఎందుకంటే నీ కూతురిప్పుడు కడుపుతో ఉంది కాబట్టి, తను కడుపుతో ఉందన్న నిజం తెలిస్తే ఎక్కడ మీకు నలుగురిలో పరువు పోతుందేమో అన్న పరువు పోతుందేమోనని ఆలోచించి తన తమ్ముడితో మాట్లాడి తన తమ్ముడు జీవితం గురించి కూడా ఆలోచించకుండా ప్రణతికి తనకి పెళ్లి జరిగినట్టుగా మీ ముందు అబద్ధం చెప్పింది. తనని మోసం చేసిన వాణ్ణి వెతికి తీసుకొచ్చి మీ ముందు నుంచో పెట్టాలని తను ఎంతగానో కష్టపడుతుంది. మీకోసం మీ కుటుంబం కోసం ఇంతలా కష్టపడుతున్న ఆ అమ్మాయి గురించి మీరు ఇలా తప్పుగా మాట్లాడడం ఏమాత్రం కూడా బాగాలేదని చెప్పి ఇక వేదవతి అయితే పార్వతికి బుద్ధొచ్చేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా పార్వతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి, అవని ఇదంతా నిజమా చెప్పు అవని అని అంటుంటే ఇక అవని, అవునండి ఈ నిజాన్ని మీతో చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించాను, కానీ మీరు నాకు అట్లాంటి అవకాశాన్ని ఇవ్వలేదండి. మన ప్రణతి మోసపోయింది, మౌన ప్రణతిని మోసం చేసి వాడు కనిపించకుండా పారిపోయాడు అని చెప్పి అవని చెప్పిన మాటలకి ఇక అక్షయ్ అయితే చాలా బాధపడతాడు. ఇంతలో అక్కడ ప్రణతి మాయమైపోతుంది. ఒక్కసారిగా ప్రణతి లేకపోవడంతో అందరూ కూడా కంగారు పడతారు. ఇక ప్రణతి అయితే నిజం ఇంట్లో వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి నా మొహం చూపించుకోలేనని చెప్పి అక్కడే కొండ మీద నుంచి దూకేయాలని ఇక ప్రణతి అయితే వెళుతూ ఉండగా సడన్గా తనకి ఎదురుగా ప్రశాంత్ అయితే కనిపిస్తాడు. ప్రశాంత్ని చూసిన ప్రణతి పరిగెత్తుకుంటూ ప్రశాంత్ ఆగు ఆగు అని చెప్పి ఇంకా ముందుకు వెళ్తుంటే సడన్గా ఒకవైపు నుంచి కారు వచ్చి ప్రణతిని డాష్ ఇస్తుంది. ఉన్నట్టుండి ప్రణతి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక ప్రణతిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. హాస్పిటల్లో ప్రణతికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు బయటికి వచ్చి, చూడండి ఆవిడ ప్రెగ్నెంట్, కానీ ఆవిడ్ని అట్లా ఎలా వదిలేశారు? సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి తన కడుపులో ఉన్న బిడ్డని తల్లిని కాపాడగలిగాం అని చెప్పి డాక్టర్లైతే ఇక బయటికి వచ్చి ప్రణతి సేఫ్గా ఉందని చెప్పడంతో అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. ఇక పార్వతి, రాజేంద్ర ఇద్దరు కూడా అవని దగ్గరకు వచ్చి, అమ్మ అవని, మేము తప్పు చేశాం, నువ్వు నా కూతురి కోసం ఒక తల్లిలాగా ఆరాట పడుతుంటే దాన్ని అర్థం చేసుకోలేక నీ మీద ఎన్నో నిందలు వేశాం, మమ్మల్ని క్షమించమని ఇక అవని చేతులు పట్టుకుని క్షమాపణలు అడుగుతారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఆరాధ్య అయితే